GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
అవ్వలేదా? ఎంతసేపు ఉంది? లాస్ట్ వచ్చిందా? ఎలా అనిపించింది అప్పుడు దాకా మూవీ? నచ్చాయా డైలాగ్స్ అన్ని? ఎలా ఉన్నాడు టిల్లన్న? టిల్లు పెద్ద చెవులో నువ్వు. Thanks a lot. మీ అందరి ప్రేమ ఇదంతా అంత ముందు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. నిజం అనుకోలేదు అసలు. Very very happy to be here along with the team. చాలా thanks ఇంతవరకు వచ్చినందుకు. Thank you. Hello Eluru. నేను క్రేజీ ఎనర్జీ ఉంది ఈడ. నేను రెండు రెండు థియేటర్లు పోయినాము, కానీ ఇంత ఎనర్జీ లేదు. ఒకసారి మళ్ళీ ఒకసారి. Crazy, crazy, crazy. Love you, love you all. Thank you so much. Thank you, thank you so much అండి.
Thank you, thank you very very much అందరికీ. Thank you, thank you. ఏలూరుకి లాస్ట్ టైం వచ్చాను నేను, టిల్లు 1 రిలీజ్ ఏంట్రా లిల్లీయా లిల్లీ చెవిలో పెట్టారు పెద్ద ముద్ద. Thank you very much అందరికీ, చాలా చాలా ఆనందంగా ఉంది. ఓకే ఓకే, ఈజీ ఈజీ, మెల్లిగా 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 చెప్తా. ఫస్ట్ అదే మన ఫస్ట్ మనసులోని మాట చెప్పేసి బండి, తర్వాత సినిమా తర్వాత చెప్తాను. Thank you very much అందరికీ. పార్ట్ 1 రిలీజ్ అయినప్పుడు కూడా వచ్చాను ఏలూరుకి నేను. సో ఎప్పుడు ఏలూరుకి రావాలన్నా కూడా ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది. రాత్రి అంతా పడుకోకపోయినా కూడా ఇప్పుడు ఆ నిద్ర అంతా ఎగిరిపోయింది ఏలూరుకి. ఒక్కసారి ఇక్కడికి వచ్చి మీ రియాక్షన్ అంతా చూస్తే ఎప్పుడు ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది ఏలూరుకి రావడానికి నాకు. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను అనుకున్నాను మళ్ళీ ఈసారి థియేటర్ విజిట్ చేయాలి, ఈసారి కూడా ఏలూరుకి వెళ్ళాలి అని ఖచ్చితంగా అనుకుని మధ్యలో ఒక 2 వేరే ఊర్లు క్యాన్సిల్ చేసుకోవాల్సి రావాల్సి వచ్చిన స్కెడ్యూల్ వల్ల డెఫినెట్ గా స్కెడ్యూల్ ఏలూరు మాత్రం ఉండాల్సిందే అని డిసైడ్ చేసుకుని వచ్చాము. Thank you very very much. చాలా హ్యాపీగా ఉంది. ఇవాళ సెకండ్ వీక్ కానీ హౌస్ఫుల్, మనసు నిండిపోతుంది అసలు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. 100 కోట్లు కొట్టాము ఇవాళ మనం సినిమాతోటి. కానీ ఆ 100 కోట్ల కన్నా మిమ్మల్ని అందరినీ చూస్తుంటేనే మనసు ఇంకా ఎక్కువ నిండిపోతుంది నాకు అసలు. నేను ఏం చెప్పినా కూడా నేను సరిపోదు మీకు. నేను ఏం చెప్పినా కూడా నా చెప్తా. దాకా వచ్చింది సినిమా రాధికకు వచ్చిందా? రాలేదా? అప్పుడు లడ్డు సీన్కే రాలేదా? సో ఇప్పుడు మనం ఒక ఇంటర్నేషనల్ డాన్ కమ్ స్మగ్లర్ ని ఒక క్రిమినల్ లెవెల్ ఎంటర్ చేస్తున్నాం. ఓ చేజ్ సీక్వెన్స్ వచ్చారా? ముందు చాలా గట్టిగా ఉండబోతుంది దీని తర్వాత. సో 100 కోట్లు కొట్టామనే ఆనందం కన్నా కూడా ఇవాళ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చెప్పుకోలేని మాటల్లో. Thank you very very much. I love you all. ఇంత పెద్ద సక్సెస్ చేశారు సినిమా అంటే ఇంకొకసారి మీరు ప్రూవ్ చేశారు ఏంటంటే అది పట్టుకొని వదలకుండా ఒక పని చేస్తే డెఫినెట్ గా దానికి రిజల్ట్ వస్తుంది అని. Love you baby, love you, love you all, love you boys. మనసులతో జాగ్రత్తగా ఉండండి రా, విరగొట్టుకోకండి. టిల్లు అనేటోడు నార్మల్ హ్యూమన్ బీయింగ్ అయితే కాదు.
ఏదో కారణ జన్ముడిని నేను. నా యొక్క జన్మకి కారణం ఏంటిదంటే ఈ ఊర్లో లంగా లేకి లత్తు నా నెత్తి మీద కూర్చుకోడు. హరి ఓం.
చేసామండి. వెళ్ళాం గుంటూరు, విజయవాడ అంతా తిరిగి ఇప్పుడు ఏలూరుకి వచ్చామండి. థియేటర్ రెస్పాన్స్ చాలా బాగుందండి. అంతా ఇలా లాస్ట్ సెకండ్ వీక్ కూడా ఎంత బాగా ఆదరిస్తున్న ఆడియన్స్ అందరికీ చాలా thank you. నిన్ననే 100 crores cross చేసాం. టీమ్ చాలా హ్యాపీగా ఉన్నాం మేమంతా. అండ్ ఆడియన్స్ ఎంత, మేము రెండేళ్ళు పడిన కష్టానికి ఆడియన్స్ ఇంత మంచి రెస్పాన్స్, వెరీ హ్యాపీ అండి. Thank you, thank you audience.
చాలా హ్యాపీగా ఉంది ఏలూరుకి వచ్చాక. అసలు రెస్పాన్స్ మామూలుగా లేదు. అండ్ ప్రతి థియేటర్కి వెళ్ళినప్పుడు కూడా హౌస్ఫుల్ ఉందండి. అండ్ సో అన్నిటికంటే ఎక్కువ ఆనందం ఏంటంటే అంతమంది ఆడియన్స్ ముఖంలో నవ్వు, వాళ్ళు ఆనందంగా ఉండడము మాకు చాలా హ్యాపీనెస్ తెస్తుంది.
సక్సెస్ చేసినందుకు ఈ సినిమాని, ఇంకా మంచి సినిమాలు తీస్తూ మీ అందరి ముందుకు ఇంకా మంచి కంటెంట్ తోటి, మంచి ఎమోషన్స్ తోటి, కొత్త రకమైన సినిమాతో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు ప్రయత్నం అదే ఉంటుంది. ఏలూరుకు వచ్చిన ప్రతిసారి చాలా పాజిటివ్గా, హ్యాపీ, వాళ్ళ ప్రేమలో కూడా కంట్రోల్ ఉంది. వాళ్ళు అసలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చాలా జెన్యున్ లవ్ చూపిస్తున్నారు మా అందరి వైపు. సో ఎగ్జిబిటర్స్కి, ఎగ్జిబిటర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మన రిలేషన్షిప్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much.
Sir, multi star movie ఏమైనా ఉందా సార్ నెక్స్ట్?
అదేం లేదండి. Thank you.
Next time నేను.
Next రెండు ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయండి. బొమ్మరిల్లు భాస్కర్ గారితో సినిమా జరుగుతుంది, జాక్ అని. అలాగే ఇంకో లవ్ స్టోరీ కూడా ఒకటి డిస్కషన్స్లో ఉన్నాయి.
ఎక్కువ రొమాంటిక్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ ఎంచుకుంటారు మీరు.
అంటే ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు చేయాలి కదా సార్. నాకు కొంచెం పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టేసి కొంచెం నేను కొంచెం వృద్ధాప్యం వైపు వెళ్ళిపోయినప్పుడు కొంచెం మెల్లిగా వేరే లైఫ్ సినిమాలు చేస్తానండి. ఇప్పుడు నేను ఒక ముసలోడుగా చెప్పాను కదా సార్, నేను ఇప్పుడు గుడికి వెళ్ళి గుడిలో నల్లనూలు తలపాలు నైవేద్యం లాంటివి ఇస్తున్నాను అనుకోండి సినిమాలు, అది చూడడానికి పెద్దగా బాగోదు సార్. మీకు చేసే మాకు కూడా పెద్దగా బాగోదు.
అదే ఆ డైలాగ్ గురించి.
సో ఏ టైంకి ఆ టైం ఉంటుందంటే ఆ టైంలో చేయాల్సిన సినిమాలు అవి సార్.
యాక్షన్ ఫిలిమ్స్ అని ట్రై చేస్తున్నారు సార్?
చెప్పండి.
యాక్షన్ మూవీస్ ఏమన్నా?
నెక్స్ట్ జాక్లో యాక్షన్ స్టార్
మీ స్లాంగ్లో కామెడీ థ్రిల్లర్స్ బాగుంటాయి సార్, ఒకసారి ట్రై చేయండి.
ఏ స్లాంగ్లో అండి?
మీ వాయిస్.
తెలంగాణ స్లాంగ్లో.
అవును సార్.
అంటే నేను ఇంట్లో అంతా నార్మల్ తెలుగే మాట్లాడతాం యాక్చువల్లీ మేము, ఎందుకంటే మా పేరెంట్స్ రూట్స్ అవి కూడా గుంటూరులో, తెనాలిలో రూట్స్ అవి. సో ఇంట్లో అంతా నార్మల్ తెలుగే మాట్లాడతాం మేము. బట్ బయట హైదరాబాద్లో, సికింద్రాబాద్ సైడ్ ఎస్పెషల్లీ, హైదరాబాద్ కూడా కాదు, సికింద్రాబాద్ సైడ్ పుట్టి పెరగడం వల్ల కొంచెం తెలంగాణ అక్కడ ఆ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా చిలకలగూడ, ముషీరాబాద్ ఏరియాస్లో, వారసి కూడా అక్కడ అంతా ఈ తెలంగాణ ఎక్కువ ఉంటుంది అక్కడ. సో అందుకు ఇది వచ్చింది. నెక్స్ట్ చేయబోయే సినిమాలో మన ఆంధ్ర స్లాంగ్ మాట్లాడబోతున్నాను. Thank you
ఈ మూవీలో మంచి డైలాగ్ కూడా చెప్పండి సార్.
సార్. చెప్పాను కదా సార్ స్టేజ్ మీద.
అక్కడ కాదు సార్, ఇక్కడ.
ఈ క్వశ్చన్ నువ్వు నన్ను అడుగుతున్నావా రాజా?
ఏం లేదు సార్, 100 కోట్లు కొట్టాం అంటుంటారు మనతో.
Okay sir, congratulation sir, congratulation.
Thank you అండి, thank you so much.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.